నువ్వు మాకేంటికి దూరంగా ఉండవు మేము అంతా ఈ డెట్టా ఉండవు నీకు తెలవాలా ఏడాది తిరగని బిడ్డపై తీసుకొని మీ అమ్మనైనా పోతా ఉంటే కార్కి యాక్సిడెంట్ అయినది మీ నాయన కోమాలకు పోయినాడు మీ అమ్మ ఉండిపోయినది బస్సుగుల ముండిపోయినది కాదు మా ఆయన మీద లేదా సంవత్సరం కొడుకు మీద జరిగిన తాడి ఆ భయంతో నిన్నైనా కాపాడుకోవాలని నా కాడ మాట తీసుకొని తన చిన్ననాటి స్నేహితురాలు ఇచ్చి నిన్ను పంపించేసినది కొన్నాళ్ళకి కోమ నుంచి బయటకు వచ్చిన మీ నాయనకి మీ అమ్మతో పాటు నువ్వు కూడా చచ్చిపోయినావని చెప్పి ఆబద్ధం చెప్పినాను ఈడ రెండు ఉన్నాయి ఓ పక్క అన్యాయం అరాచకం ఉంటే ఇంకో పక్క దాన్ని ఎదిరించేదానికి మీ నాయన ఉండేవాడు నీకు ముందు మీ నాయన గురించి చెప్పాలా ఒకరోజు రాయలప్ప దొబ్బికాడ సంగారెడ్డి మనుషులు చదువుకునే పిల్లని పాడు చేసినారు ఒక పని చేస్తా రేపు టేషన్ కడిగా అనుమానితను పిలిపిస్తా అమ్మాయి వచ్చేవారు నన్ను గుర్తుపెడితే నన్ను పాడు చేసింది ఎవరని ఆయమ్ వచ్చి చెత్తుకోలే ఏం ఉద్యోగాలు యా కేసు వద్దు పంపించాధపడతాడో ప్రమేయం లేకుండా పాడైన ప్రతిబిడ్డ బిడ్డ గుళ్ళో భద్రకాళ్లంతా పవిత్రంగా ఉన్నట్టు లెక్క మహాకాళేశ్వరుడిని మాకు న్యాయం చేయలేదని సీమలో ఏ ఒక్క గొంతు చెప్పదు ఎందుకంటే పోమ్మా నిజంగానే వాళ్ళని గుర్తుపడతావా తల్లి పట్టబీ కళ్యా ఆలోచించి మీ నాయన ఒకే ఒక తప్పు చేసినాడు పగ ప్రేమగా మారితే ఊర్లు బాగుపడతాయని నమ్మి నా బిడ్డని శంగారెడ్డికి ఇచ్చి పెళ్లి ఏమని చెప్పి కట్నంగా మైకాగలు ఇచ్చినాడు యాన్నో ఊరోతో ఉండే గనుల్ని పొలిమేర కాడుండే గుడి దాకా తవ్వుకొచ్చేసినాడు గుడికి జనాలు వస్తే అక్రమాలు అవు రాకపోకలే మూసేసినాడు ఆడా మగాన తేడానే లేకుండా అందిని కాడికి అంతర్తో చూపించేసినాడు అందకపోతే ఇప్పుడు పసి పిల్లల్ని గను పంపుతున్నాడు పిల్లకాయల ప్యానాలు తీసి మరీ ఆపే అట్టా కుదరదు కట్నం కింద నేనే గనులు ఇచ్చిన తిరిగి వెనక్కి లాకునేంత దూరం తేబాకు ఆపే మీ అమ్మకి జరిగినట్టే మీ నాయనది కూడా యాక్సిడెంట్ అనే అనుకుంటున్నాను నిజమేందో ఆ దేవునికే తెలియాలా వాళ్ళిద్దరికి జరిగింది యాక్సిడెంట్ కాదని నాకు తెలిసే లోపే నన్ను ఇక్కడి నుంచి పంపించేయండి ட்டாாபி அய்யா நீதாயில் நாயன்கரி சோதிச்சு பதன் போபு చూసుకోమ్మా నేను అనిలమ్మా అని ఆదాయం కొడుకునేంటమ్మా తెచ్చి పెంచుకుంటున్నారేమో పుట్టినరకే నాకు పోలికలు ఎక్కడ ఉన్నాయమ్మా గుర్తు తెచ్చుకో అమ్మా నేను దరిద్దర్లో బర్త్ లేకపోతున్నానా గుర్తు తెచ్చుకోమ్మా గుర్తు తెచ్చుకునేది కాఫీ అండి వద్దు రద్దు కాఫీ అంటామంటా తట్టుగా మొహోడా పెళ్ళార్తో ఐదు అయింది మా అయ్యగారికి రోజు ఈ టైంలో కాఫీ తాగడం అలవాటు అదే అలవాటు మీకు వచ్చిన వేరే అలవాట్లు ఉన్నాయి కొత్త ప్లేస్ కదా నిద్రపడలేదు ఏంట్రే ఇది యాపా కాఫీ అయ్యా అయ్యగారు రోజుదే తాగుతారు చూడు సత్తి చూడు సత్తి నాకు మీ అయ్యగారు చాలా తేడాలుంటాయి ముందే ప్రిపేర్ అయ్యండు లేదంటే మళ్ళీ డిసప్పాయింట్ అవుతావు అయ్యగారు కూడా చూ ఇలాగే తాగేవారు రే సుద్ధ భూమి మీద నీళ్ళు ఎవడైనా ఇలాగే తాగుతాడు కదరా రే నువ్వేమైనా మధ్యలో ముక్కుతా తాతావా మీరు రాత్రి కూడా ఏం తినలేదు టిఫిన్ రెడీగా ఉండాలి రండి తిందురు చాలా పెద్దమ్మా కొంచెం నాకు కూడా తిన వజ్రమ్మని ఎంత బెతిమాలినా తినట్లేదు నిన్నటి నుంచి ఏడుస్తానే ఉండాది ఇలాంటప్పుడు ఏం మాట్లాడాలో తెలియదండి ఎప్పుడు ఇలాంటి లేను ఆయన మీతో గడిపింది సంవత్సరానికి పదకొండు రోజులైనా నాతో పోల్చుకుంటే కొంచెం ఎక్కువే కదండి మనకు హైదరాబాద్లో మంచి ఫ్యామిలీ ఉందండి అమ్మ నాన్న అన్నయ్య అందులోనూ మా అమ్మకి లాంటి విపరీతమైన ఇష్టం మిమ్మల్ని బంగారంలో చూసుకుంటారండి కర్మ తర్వాత మీరు మాతో పాటు వచ్చేయండి ఇంతకన్నా ఎలా ఓదార్చాలో తెలియదండి తీసుకొచ్చి తినండి రారా అలా రి ఊరు చూసేస్తాం బాబు రాష్టం ఇది ఉంచండి బాబు ఎందుకు బయటికి పోతున్నారు కదా దారిలో ఖర్చులకి ఏమైనా ఉంటాయని బాబు మా దగ్గర ఉన్నాయన్నా రారా సత్యనా నా బాకీ తీర్చన్న చాలా రోజులు అవుతుండదు ఈ టూర్ వచ్చినప్పుడు ఇస్తాలే ఇంకా జీతం రాలే ఏయ్ పాత బాకీ నేను ఇస్తాలే ఎంత ఇరవై రెండు వేల ఐదు వందలు అండి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి ఊరే ఇంత చిన్న షాపులో అంత బాకీ ఎట్ట చేసేవరా సత్యానికి మా కొట్లో చెక్కోడీలు అంటే బాలే ఇష్టం అండి చెక్కోడీలకి ఇరవై రెండు వేల ఐదు వందలు అవునండి రెండు రాష్ట్రాల బడ్జెట్ తినేసి ఎట్ట సిగ్గుపడుతున్నావరా ఫస్ట్ ఏమనుకుంటా ఒక ఎక్కడ వదల తెలియట్లేదు యాదవ్కి ఎవరు మా పాపయ్య భలే ఉంది పేరేంటి మీరే పెట్టాలయ్యా నేను పెట్టడమా ఇంతవరకు నేను ఎవరికి పేరు పెట్టలేదండి అంత మాట నద్దయ్యా రే రుద్ర ఈ ఊర్లో ఎవరికి బిడ్డ పుట్టినా మీ నాయనే పేరు పెట్టేటోడు ఈ బిడ్డకు నువ్వు పేరు పెట్టు కాదనకండి లేదంటే బిడ్డ మీదొట్టే ఒట్టే బుద్ధి లేదా చిన్నపిల్ల మీద కొట్టేస్తాం చిత్రవతి బ్రహ్మాండంగా ఉందయ్యా తీసుకోండి ఒక్క నిషాగండి డబ్బులు ఇదిగో ఇది ఉంచండి కొనివ్వండి అట్టాగా ఉండిప్పుడే వస్తా ఎక్కడికి బయటకి వెందా వెళ్ళి అడుక్కు తింటావా ఉన్న డబ్బులు అన్నీ ఇచ్చేశావు కదా రెస్తా ఉండు రే ఆ పట్టా బిన్ మాత్రం అడక్కరా అయ్యా మీ వంశంలో ఎవరిని అడగనయ్యా నా డబ్బులే తీసుకొస్తాను ఇది ఒక రోజా బహుదూరు ఫ్యామిలీ ఖర్చు పెట్టేది నా డబ్బులు హలో ఎలా ఉన్నారండి నేనే కాల్ చేద్దాం అనుకున్నాను ఇంటికి బాలు ఎలా ఉన్నాడు ఏం చెప్పమంటారులేండి మొన్నే వాళ్ళు నానపోయారు ఇన్ని రోజులు పెంచిన పేరెంట్స్ ఏమో ఒరిజినల్ కాదని తెలిసిపోయా అప్పటి నుంచి ఒక్కటే ఏడుపండి వాడింత బాధలో కూడా ఒక చిన్న పాపకు పేరు పెట్టమంటే చిత్రావతి అని పెట్టాడండి వాడిని ఓదార్చడం నా ఒక్కడి వల్ల అవ్వట్లేదండి నేను అయ్యో పదకొండు రోజులు ఊరు దాటకూడదు అంటే ఉంటాయి కదా సరే నేనే వస్తా బాలుని జాగ్రత్తగా ఓడు నిజంగానే మీ చిన్న ఆయన కొడుక లేక మీ చిన్నమ్మ ఏమైనా కకుర్తి పడిందా రే మంజూర్ నా రేపు విజయవాడకి వెళ్ళి పార్టీ ఆఫీసులో మాట్లాడి టికెట్ తెచ్చుకోవాలి పొద్దునే ప్రయాణం

కొంచెం నీళ్లు కొట్టవ తాగుతాను ఇది మన పంప కాదక్క పెద్ద వాళ్ళది మనది వింటుంది నీ పేరేంటమ్మా గంగ అక్క గంగకి నీళ్ళ దగ్గర ఆంక్షలు పెట్టారా ఒక్క నిమిషం ఫిఫ్టీ తీసుకో నా కొద్దక్క ఏమా కొద్ది రోజుల్లో పోలేరమ్మకి పొంగల్ తినిపిస్తాం పనికి పోయి నా చేతులు పాడైపోయినాయి అక్క నీ చేతుల్లాగా చేస్తావా నేల్ పాలిష్ కావాలా రా వేస్తా ఇప్పుడు వద్దక్క రేపు మళ్ళీ పనికి వెళ్తే పాడైపోతాయి ఆ రోజు వేస్తావా సరే ఈ చాక్లెట్ ఉంచుకో జాతరప్పుడు ఈ ఊర్లో ఉంటే తప్పకుండా వస్తా సరేనా కానీ ఎలా జరిగింది పానే జరిగింది బజ్రా పాలు ఎక్కడ నేను కనుక్కుంటాను నువ్వు వెళ్ళి ఫ్రెష్ అక్కడ మేడం రా మా మేడమా రే నువ్వు వాడు ఆహ రేయ్ ఇదిగుండు వాడు మేడం ఏంటి ఇక్కడ మ్యాడమ్ మేడం మీరేంటి ఇక్కడ మీకేనా రాయలసీమలో బంధువులు మాకుండారా రేయ్ బంధువులు అంటుంది ముందే కొనుక్కో ఆ వరుస ఇవరుస కలిపి నీకు చెల్లిపోదేమో రేయ్ మీద దాయలాడవాడదు కదా మేడం ఎలా ఉన్నా బాలు బాగున్నాను మేడం మీ ఎంగేజ్మెంట్ జరగలేదు ఇంక నేను వచ్చేసినట్టే అర్థం కాలేదండి నేను మా ఇంట్లోని దగ్గరకు వస్తున్నా అని బ్యాగ్ సార్ తీసుకుని వచ్చేసాను లేచిపోయేసారా చెప్పొచ్చానంటుండే ఎంత పని చేశారండి ఏమి ఇంట్లో ఒప్పుకోరా ప్రస్తుతానికి మా నాకే అర్థం కావట్లేదండి ఏ ఇంట్లో నా యాక్సెప్ట్ అయితే చేస్తారు కదా మా అమ్మ నేను తాలిబాన్ దాన్ని ప్రేమిస్తున్నా అన్న తాలిగట్టు తీసుకురారా అంటది అది పెద్ద ప్రాబ్లం కాదండి మేడం ఒక సిన్సియర్ డౌట్ చెప్పు బాలు మీ బర్త్డే రోజు ఎంగేజ్మెంట్ అనౌన్స్ చేశారు కదా అంటే వాడితో పెళ్లి ఇష్టం లేక నన్ను చేసుకుందాం అనుకుంటున్నారా లేదంటే నేను నిజంగానే ఇష్టమా